కాకినాడ జిల్లా పిఠాపురం మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రేపాక రమేష్ ఆధ్వర్యంలో 1008 మట్టి వినాయకుల ప్రతిమలు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు వెలగ వెంకట నాగేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పచ్చదనం పెంపొందించడానికి మట్టి విగ్రహాలను ఇవ్వడం జరుగుతుందని, దీని ద్వారా పర్యావరణం నుండి వచ్చే ముప్పును తగ్గించవచ్చన్నారు. భక్తి భావాన్ని పెంపొందించడానికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ సభ్యులు ఎప్పుడూ ముందుంటారన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు అధ్యక్షులు రేపాక రమేష్, జిల్లా కన్వీనర్ బోడా సతీష్, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈ రోజున ఆర్యవైశ్య మహాసభ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కాకినాడ జిల్లా పిఠాపురం మండల ఆర్యవైశ్య సంఘం తరఫున అధ్యక్షులు రేపాక రమేష్ గారు నిర్వహించే కార్యక్రమం ఈరోజు మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎంతో భవిష్యత్తుకు రాబోయే తరాలకి మనం ఏమైనా ఇచ్చామంటే కానుక అది పర్యావరణం, ఎన్విరాన్మెంట్ శుభ్రంగా ఉంటేనే ప్రజలకు ఎంతో సౌఖ్యంగా ఉంటారు. కాబట్టి ఆ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఒక మంచి ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్ని ఈ రోజున మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రేపాక రమేష్ గారు నిర్వహించడం చాలా శుభదాయకం. రాబోయే వినాయక చవితిని దృష్టిలో ఉంచుకుని ఒక మట్టి వినాయకుడినే వాడాలి, మన పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో తన వంతు కార్యక్రమంగా ఈ రోజున 1008 మట్టి వినాయకులు తయారు చేయించి పిఠాపురం ప్రజలకు మరి పంపిణీ కార్యక్రమం చేపట్టడం అంటే చిన్న విషయం కాదు. మరి ఆయన అధ్యక్ష స్థానాన్ని తీసుకున్నాక తొలి కార్యక్రమంగా వినాయకుని చవితి రావడం, ఆ విగ్రహాలు పంచిపెట్టడం అనేది ఆయన అదృష్టంగా భావించాలి. మరి అందరూ కూడా ఈ యొక్క గ్రీన్ గణేష్ని ఉపయోగించుకుని పూజకు వాడుకుని భవిష్యత్ తరాలకి మంచి పర్యావరణాన్ని అందించాలని, ఈ యొక్క కలుషితమైన విగ్రహాలు వాడడం ద్వారా పర్యావరణం చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ మట్టి వినాయకుడిని వాడడం ద్వారా చాలా ప్రజలకు కానీ పర్యావరణానికి కానీ చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టినటువంటి రమేష్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ముఖ్య అతిథిగా, మమ్మల్ని అతిథిగా జిల్లా ఆర్యవైశ్య సంఘం కాకినాడ జిల్లాకి ఉపాధ్యక్షులుగా నేను ఇక్కడ రావడం జరిగింది. అలాగే బోడా సతీష్ గారు జిల్లా కన్వీనరు, నాగేంద్ర కుమార్ గారు జోన్ చైర్పర్సన్, అలాగే కర్నీటి తాతాజీ గారు అదనపు కోశాధికారిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చి విచ్చించడం జరిగింది. మరి రాబోయే కాలంలో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మరి జిల్లా తరఫున రమేష్ గారికి వాళ్ళ టీము, మరి కంబంపాటి శ్రీరామ్ గారు, అలాగే కంచెల నగేష్ గారు, వీరందరూ కూడా చాలా శ్రమతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు రూపొందించారు. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు వినాయక చవితి ఇప్పుడు వచ్చి ఇది వినాయక చవితి సందర్భంగా ఈరోజు మట్టి విగ్రహాలు పంపిణీ జరుగుతుంది కాకినాడ జిల్లా పిఠాపురం ఆర్యవైశ్య మండలం ద్వారా. అందుకు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. ఈ మట్టి విగ్రహాలు అందరూ కూడా వాడాలని, పర్యావరణాన్ని అందరూ రక్షించాలని, ఇంకా అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశీర్వదిస్తాం అనుకుంటున్నాము.
చెప్పండి. మొత్తం మట్టి విగ్రహాలు 1008 విగ్రహాలు పంపిణీ జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక 200 విగ్రహాలు పైగా మనం ఇచ్చాము. ఈరోజు రేపు కూడా మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇవ్వడం జరుగుతుంది.